సూర్యుని ప్రకాశత నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలిగించుటకే చంద్రుడు ఇంకను ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగాను నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. నీ సూర్యుడు ఇంకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణించిపోడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండు. ఈ సందర్భాన్ని పోలుస్తూ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, రాత్రులు చంద్రుడు ఉంటాడు కదా, రాత్రులు చంద్రుడు ప్రకాశిస్తాడట. ఈ ప్రకాశత దానికి అదే రాదంటండి, అంటే దానికి అదే ప్రకాశించదు. ఎలా ప్రకాశిస్తుందనంటే, పగలంత సూర్యుని కాంతి చంద్రుడు లాక్కొని చీకటిలో చంద్రుడు ఏమవుతాడనంటే ప్రకాశిస్తాడు. అంటే చంద్రునికి ఆ కాంతి ఎలాగొచ్చింది? అమ్మ చెప్పండి, ఆ కాంతి ఎలాగొచ్చింది అని అంటే సూర్యుడి నుంచి వచ్చింది. కనుక చంద్రుడు తనకు తాను ఎలాగైతే ప్రకాశించలేదో, సూర్యుని కాంతి ద్వారా చంద్రుడు ఎలాగైతే ప్రకాశిస్తున్నాడో దాన్ని పోలుస్తూ చెప్తున్నాడు దేవుడు ఏమనంటే, నేను నీకు మీకు సూర్యుడిగా ఉంటాను. కనుక ఇంకా సూర్యుడు ప్రకాశించడు. ఈ సూర్యుడి మీద ఆధారపడద్దు. ఈ లోక సూర్యుడు కాదు, ఇప్పుడు కనపడుతున్న సూర్యుడు కాదు. సూర్యుని వలె నేను ఉంటాను. సూర్యుడు ఎలాగైతే ప్రకాశిస్తున్న వెలుగును చంద్రుడు లాక్కుని ఎలాగైతే ప్రకాశిస్తామన్నాడో అలాగున నా వెలుగును బట్టి మీరు ఏం చేస్తారు? ప్రకాశిస్తారు అని చెప్తా ఉన్నాడు. కనుక ప్రకాశిస్తాడని చెప్తే ఏమంటున్నాడు అంటే, ఇంకా మీ వెలుగు క్షీణించిపోదు, మీ ప్రకాశత ఏమవుతానంటే క్షీణించిపోదు అని అంటున్నాడు. అందరికీ కాదు ఈ మాట చెప్తా ఉంటా, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న వారికి మాత్రమే చెప్తా ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మనకు చెప్తున్న మాట ఏంటంటే, అందుకే ఒక చోట ఏముంటుందనంటే, సూర్యుడు ఎరిపోతుంది, చంద్రుడు నలుపైపోతాడట. కనుక సూర్యుడైనా చంద్రుడు లేకపోవచ్చేమో కానీ మన మీద ప్రకాశిస్తానని చెబుతున్న దేవుని ప్రకాశత, ఆ వెలుగు, ఆ ఆ సూర్యుడు నిత్యం ఏమవుతాడనంటే ప్రకాశిస్తాడంట. ఆయన ఎన్నడూ క్షీణించిపోడట. ఆయనను ఆయనను ఆశ్రయించిన మనము ఎన్నడూ ఏమవ్వనంటే క్షీణించిపోము అని చెప్తా ఉన్నాడు. చూడండి, కొంచెం ఎదరికి వెళ్దాం ముందుకి, ఇది అర్థమవుతే మనం పాఠంలోకి వెళ్ళిపోదాం. నీ సూర్యుడు ఇంకా అస్తమించాడు, నీ చంద్రుడు ఏమైపోడట? క్షీణించిపోడట. కనుక సూర్యుడు ఎన్నడూ మన దేవుడు అస్తమించడట, మనం ఎన్నడూ క్షీణించిపోమని దేవుని వాక్యాన్ని బట్టి మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. ప్రియులారా, ఆ చంద్రుడు అమావాస్య నాడు కనపడ్డాడు. చంద్రుడు అమావాస్య అమావాస్య నాడు ఏమవుతాడనంటే చీకటిగా ఉంటుంది. ఎందుకనంటే ఈ సూర్యుడు ప్రకాశిస్తున్న ప్రకాశతకిని చంద్రుడికి మధ్యగా మధ్యలో భూమి భూమి ఎంత ఉందో సూర్యుడు అంత ఉంటాడట, అంతకంటే పెద్దదట. చంద్రుడు భూమి ఎంత ఉంటుందో చంద్రుడు అంత ఉంటాడట. భూమి కంటే పెద్దవంట ఆకాశం నక్షత్రాలు. అలాగే మనకు కనపడని గ్రహాలు ఉంటాయంట. అవి ఏం చేస్తాయంటే గిరగిర తిరుగుతాయి. ఈ సూర్యునికి చంద్రుడికి మధ్యలో ఒక గ్రహం అడ్డొస్తూ ఉంటుందట. ఈ గ్రహం అడ్డొచ్చినప్పుడు ఆ గ్రహం ఎంత ఉంటుంది అని అంటే మన భూమి అంత ఉంటుంది అన్నమాట. ఈ భూమి అంత ఉన్నప్పుడు ఈ సూర్యునికి చంద్రుడికి మధ్యలో ఈ గ్రహం అడ్డు రావటాన్ని బట్టి ఆ రోజు కాంతి ఇవ్వదు. దాన్ని ఏమన్నారంటే అమావాస్య అన్నారు. ఇప్పుడు చెప్పాలి, అమావాస్య నాడు చంద్రుడు ప్రకాశించకపోవటానికి కారణం ఏంటి? ఓ గ్రహం అడ్డు వచ్చింది, సూర్యుడికి ఒక గ్రహం అడ్డు వచ్చింది. ఆ గ్రహాన్ని బట్టి చంద్రుడు ఏం చేయలేకపోయాడు? ప్రకాశించటం చీకటి అయిపోయాడు. దాన్ని ఏమన్నారంటే అమావాస్య అన్నారు. ఇంకా మనకు అర్థం అవ్వాలనంటే సూర్యుని కాంతి లేకపోతే మొక్క బతకదట. సూర్యుని కాంతి లేకపోతే పండ్లు ఫలవర్తంగా ఉండవంట. ఒక్కొక్క కాయ మామిడికాయ నల్లగా వచ్చేస్తుంది మచ్చలాగా. కనుక అలాంటివి మనం విసిరి అవతల కొడతాం. ఎందుకనంటే అది నల్లగా ఉందని, అసహ్యంగా ఉందని. ఎందుకు అలా నలుపు వచ్చేసిందని అంటే సూర్యుని కాంతి దాని మీద పడకోకుండా ఆ ఆకో రబ్బో ఏదో అడ్డు ఏదో అడ్డొచ్చింది కాబట్టి ఆ కాంతి పడకపోవటాన్ని బట్టి ఆ పండు సరిగ్గా అందంగా లేకపోయింది. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు దేవుడు చెబుతా ఉన్నాడు, నేను నిత్యము ప్రకాశిస్తూ ఉంటాను. కానీ మీరు ని నేను నిత్యము ప్రకాశించేవాడిని కాబట్టి మీరు ఎప్పుడూ క్షీణించిపోరు. మీకు అమావాస్య అనేది ఉండదు, ఇంకోటి అనేది ఉండదు. ఎందుకనంటే నేను నిత్యం ఏమవుతూ ఉంటానంటే నేను ప్రకాశింప చేస్తాను అంటున్నాడు. నేను మీకు ప్రకాశింప చేస్తాను కాబట్టి మీరు ఎప్పుడు ఏమలుగుంటారని అంటే మీరు ఎన్నడూ క్షీణించి పోరు. ఈ కొంచెం ఈ మాట అర్థం చేసుకుందాం. క్షీణించిపోవటం అని అంటే ఏంటంటే కొంతకాలం ఒకలాగా, కొంతకాలం ఒకలాగా మనం ఉండమంటారు. ఎప్పుడు మనం అభివృద్ధిలోనే ఫలవర్తంగానే ఉంటామంట. కనుక ఎందుకనంటే మన సూర్యుడు ఏమవ్వడు? క్షీణించిపోడు. కనుక మనం ఆయన్ని ఆశ్రయించినంత కాలము ఆయన సహాయాన్ని కోరుకాలి. చూడండి, కొంతమంది కొంతకాలం బాగుంటారండి, కొంతకాలం మళ్ళీ పాడైపోతారు, మళ్ళీ కొంతమంది. ఎందుకు ఈ మాట అర్థం చేసుకుందాం. కొంతకాలం బాగుండి తర్వాత పాడైపోవటానికి కారణం ఏంటంటే వారి మీద సూర్యుడు ఏం చేయలేదు, ప్రకాశించలేదు, ఉదయించలేదు. దేవుని కాంతి వారి మీదకి రాకపోవటానికి కారణం ఏంటి అని అంటే సూర్యునికి చంద్రుడికి మధ్యలో గ్రహాలేయో అడ్డొచ్చేసినాయి. ఆ గ్రహాలు అడ్డొచ్చటాన్ని బట్టి వారు క్షీణించిపోతా ఉన్నారు. ఈరోజు మనం క్షీణించిపోకుండా ఉండాలి అని అంటే ఈ గ్రహాలు అడ్డు లేకుండా ఆయన కాంతి ఎప్పుడు ఆయనలో మనం ఉంటూ, దేవుళ్ళు ఎప్పుడు మనం జీవిస్తూ ఆయనలో సహవాసం కలిగి ఉంటా ఉంటుంటే ఆయన మనల్ని ఏం చేస్తాడనంటే ఎప్పుడు మనల్ని ప్రకాశింపు చేసేవాడిగానే ఉంటాడు. చూడండి, ఒక మాట చదువుదాం ప్రియులారా. మలాకీ రాసిన గ్రంథంలోకి మనం వద్దాం. మలాకీ రాసిన గ్రంథంలో మీకు నీతి సూర్యుడు ఉదయించి ఉన్నాడు, మీరు కొవ్విన దూడలు గొంతులు వేసినట్టుగా మీరు వేస్తారంటాడు. చూడమ్మా, మలకి గ్రంథం చివర చివర నాలుగో అధ్యాయము ఎన్నో వచ్చినమ్మా?
అయితే నా నామమందు రెండవ రెండవ నాలుగో రెండవ రెండవ నా భయభక్తులు గలవారు మీకు నీతి
అమ్మా నాలుగో నాలుగో అధ్యాయము రెండవ వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవాగు మీకు నీతి సూర్యుడు ఉదయించెను, అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును.
ఉదయం అతని రెక్కలు ఆరోగ్యం కలుగు గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గొంతులు వేయనట్టు గొంతులు వేయు.
కనుక మీరు బయలుదేరి కొవ్విన దూడలు గొంతులు వేయినట్లు మనమేమై ఏం చేస్తామంట? కనుక నీతి సూర్యుడు మీకు ఉదయించి ఉన్నాడు. ఆయన ఉదయ కాంతి చేత మనం ఏం చేస్తామనంటే, ఆయన ఉదయ కాంతి చేత ఆయన రెక్కలలో ఉన్న ఆరోగ్యం మనం పొందుకొని కొవ్విన దూడలు గొంతులు వేసి ఆనందించినట్టుగా ఎల్లకాలం మనం ఏం చేస్తామట? ఒక కాలమా రెండు కాలమా? అంటే మనకి ఏముండదు అని అంటే అమావాస్య ఉండదు ఇంకెప్పుడు. మనకేమి మధ్యలో ఆటంకాలు ఉండవు. ఎప్పుడు మనం ఏం చేస్తామనంటే ప్రకాశిస్తూనే గొంతులు వేస్తూనే ఆనందిస్తూనే ఉంటాం. ఎవరిని బట్టి? దేవుని బట్టి, ఆయన ప్రకాశతను పొందుకున్నాడు దాన్ని బట్టి, ఆయన మేలు మనం పొందుడు దాన్ని బట్టి నిత్యం మనం ఏమవుతామనంటే ప్రకాశిస్తూ ఉంటాం. ఒకసారి యేసు ప్రభువారి శిష్యులు ఆయనతో జీవిస్తూ ఉంటున్న దినాలలో, ఆయన వెంబడిస్తూ ఉన్నంత కాలము యేసు ప్రభువారితో జీవిస్తున్న వీరి జీవితాలు ఎంతో ఆశ్చర్యకరంగా ఉన్నాయి. కనుక యేసయ్య చనిపోయారు. చనిపోయిన తర్వాత శిష్యులందరూ కలిసి ఏం చేశారనంటే, పేతురు అనేవాడు నేను చేపలు పడతాకి వెళ్ళిపోతున్నాను, మీరు వస్తారండి సత్యసాను అన్నట్టుగా శిష్యులందరితో అంటే, అప్పుడు శిష్యులు కూడా ఏమన్నారంటే, యేసు ప్రభు లేడు కాబట్టి మేము కూడా నీ వెనకాల వచ్చేస్తామని ఆ యోహాను గారు, పేతురు వెనకాల యోహాను, తోమా వీళ్ళందరూ వెళ్ళిపోయారట. వెళ్ళిపోయిన తర్వాత చేపలు పడుతున్నారట. రాత్రంతా పట్టారట, కానీ ఒక్క చేప కూడా పడలేదట. చూడండి, యోహాను సువార్త మనం చదువుతాం, ఇరవై ఒకటో అధ్యాయంలోకి వస్తే వారు రాత్రంతా ప్రయాసపడ్డారట, కానీ కనుక వారికి ఒక్క చేప కూడా దొరకలేదట. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటో అధ్యాయము
మూడవ సీమోను పేతురు నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేమును నీతో కూడా వచ్చెదమనిరి.
మూడవ వచనం.
వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ ఆ రాత్రి ఏమీ పట్టలేదు. సూర్యోదయమగుచుండగా యేసు దరిని నిలిచెను. అయితే ఆయన యేసు అని శిష్యులు గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనం కొరకు మీ వద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా, లేదని వారా వారాయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోణి కుడి ప్రక్కన వల వేయుడి, మీకు దొరుకునని చెప్పెను. కనుక వారు అలాగు చేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. కాబట్టి యేసు ప్రేమించిన శిష్యుడు ఆయన పాదము అని పేతురుతో చెప్పెను. ఆయన ప్రభు అని పేతురు సీమోను పేతురు వస్త్రహీనుడై ఉన్నందున పైబట్ట వేసి.
అమ్మ చాలు, నేను వివరిస్తాను చూడండి. వీరు యేసయ్య చనిపోయాడని చెప్పి, ఆయన పునరుద్ధానుడు అవ్వలేదని చెప్పి వారు మరలా తుడిచిపెట్టిన ఆ దోణుల దగ్గరికి, సముద్రానికి చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోయారు. యేసయ్య లేకుండా వెళ్ళిపోయిన వీరి జీవితాల్లో రాత్రంతా ప్రయాసపడ్డారు, కానీ ఒక్క చేప కూడా పడలేదు. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, వారు ఇంకా చేపలు పడలేదని దోణులు ఒడ్డుకొచ్చేసి వలలు బాగు చేసుకుంటూ ఉంటుండగా ఈ మాట చదువుతాను చూడండి, ఆ మాట గమనించండి. మూడో వచనం చివరి మాట చదువుతున్నాను, నాలుగో వచనం మొదటి మాట. సూర్య సూర్యోదయం అవుతుండగా యేసు ధరి నిలిచి అని మాట చదువుతున్నాం. ఎప్పుడు వచ్చాడు యేసయ్య? సూర్యోదయమును ఉదయమును వచ్చాడు. అంటే ఉదయమును వచ్చి ఇప్పుడు అన్నాడు, మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని అంటే మా దగ్గర ఏమి లేవండి అని చెప్పి రాగానే యేసయ్య అన్నాడు, అలాగైతే మీ దోణులు లోతుకు నడిపించి మీరు వలలు వెయ్యండి అన్నప్పుడు వారు వల వేయగా విస్తారమైన చేపలు పడినాయి. ప్రియులారా గమనించండి, రాత్రంతా మరి ఎందుకు పడలేదు అని అంటే వారు చీకటిమయమైపోయింది వారి జీవితం. వారు చీకటిలో తరుములాడారు, కానీ వారికి వెలుగు లేకుండా, అభివృద్ధి లేకుండా, ఆశ్రదం లేకుండా అయిపోయింది. యేసు వారి దగ్గరకు రాగా వారికి ఏమొచ్చిందంటే ఇప్పుడు వెలుగు వచ్చింది. అంటే ఏమొచ్చిందని అంటే వారికి ఆశీర్వాదాలు వచ్చినాయి. ప్రియులారా గమనించండి, యేసయ్య లేకుండా వారు కష్టపడినంత కాలము వారికి ఏమీ దొరకలేదు. యేసు వారి దగ్గర నిలిచినప్పుడు వారికి ఏం కలిగిందనంటే సూర్యోదయం కలిగినట్టుగా ఈరోజు మనం సొంతంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా, యేసయ్య లేకుండా మనం ఎన్ని ఎన్ని దిక్కులు తిరిగినా మనం ఏమీ పొందలేం. యేసయ్యను కలిగి ఉన్నప్పుడే మన జీవితాల్లో వెలుగు వస్తుంది, సూర్యోదయం అవుతుంది, మనకు వెలుగు వస్తుంది అనే విషయాన్ని మీకు తెలియపరుస్తూ ఉంటున్నాను. కాబట్టి మనం సందర్భాన్ని మనం ఆలోచిస్తే యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో అంటారు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు అంటారు. కాబట్టి యేసయ్యకు మనం వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం. కాబట్టి యేసయ్య అంటున్నారు, నేను క్షీణి మిమ్మల్ని క్షీణించిపోను, నేను ఉదయించడం మానను, కాబట్టి మీరు క్షీణించిపోరు అని ప్రభు చెబుతా ఉన్నాడు. నన్ను నమ్మిన మీరు ఎల్లకాలం ఏమై ఉంటారనంటే సూర్యుని వలె చంద్రుని వలె ప్రకాశిస్తారని ప్రభు చెబుతా ఉన్నాడు. ప్రియులారా, కనుక ఆదికాండంలో ఒక మాట గుర్తుకొస్తుంది చూడండి. మనం గమనిస్తే ఆదికాండంలో ఇరవై ఎనిమిదో అధ్యాయంలో యాకోబు అని ఒక ఆయన ఉన్నాడండి. ఆయన అండి తన తండ్రి ఇంటికా నుండి బయలుదేరి పారిపోయి తన మేనమామ ఇంటికి వెళ్తున్నాడండి. మేనమామ ఇంటికి వెళ్తూ ఉంటుండగా ఒక చోట వచ్చినప్పటికీ అలసిపోయాడంటే చీకటి పడిపోయిందంట. ఆ రోజు చీకటి పడిన తన జీవితము మళ్ళీ ఎప్పుడు తెల్లారిందనంటే, అంటే మనం అర్థం చేసుకుంటాక ఈ మాట చెప్తున్నాను, తన జీవితం మళ్ళీ ఎప్పుడు తెల్లారిందనంటే ఇరవై సంవత్సరాల తర్వాత తెల్లారింది. ప్రియులారా, ఆ మాట మనం గమనిస్తే చూడండి, అమ్మ ఆది కాండము ఈ ముప్పై రెండో అధ్యాయం ముప్పై రెండో అధ్యాయములు మనం గమనిస్తే ప్రియులారా, నాకెందుకో ఈ మాటలు ఇలాగూ దేవుడు ప్రేరేపించడు, ఈ మాటలు తెలియపరుస్తూ ఉన్నాను. యాకోబు బయలుదేరి వెళ్ళిన యాకోబు ఆ రాత్రి చీకటి అయిపోయింది. ఆ రాత్రి చీకటి అయిపోయిన ప్రభు అతను దర్శించగా అతడు వెళ్ళిపోయి ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చినప్పుడు అదే మార్గం గుండా వస్తూ ఉండగా పెనియేలు అనే ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ పెనియేలు ప్రా ప్రాంతంలో తాను సంపాదించిందంతా పోగొట్టుకున్నాడట. కనుక పిల్లల్ని దాసి దాసి గొర్రెలు మేకలు అన్నీ పోయినాయి అంటండి. ఒంటరోడైపోయాడట. ఒంటరోడైపోయిన ఆ యాకోబు తెల్లవార్లు దేవుని దగ్గర పెనుగులాడగా దేవుడు అన్నాడు, నీ పేరేంటనంటే నా పేరు యాకోబు అనగా అప్పుడు తన జీవితంలో వెలుగొచ్చిందంట. చదువుదాం చూడమ్మా, ఆ మాట చదువుదాం. ముప్పై రెండో అధ్యాయం, ఆది కాండం ముప్పై రెండో అధ్యాయము, సూర్యోదయమాయను. ముప్పై వచ్చిన చదువమ్మా. యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచుతునని ఆయనను నా ప్రాణమును దక్కెనని ఆ స్థలమునకు పెనియేలు అని పేరు పెట్టెను.
అయినను ఆ స్థలమునకు పెనూయేలు అని పేరు పెట్టెను. అతడు పెనూయేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను.
అతడు పెనియేలు నుండి సాగిపోయినప్పుడు ఏమైందంట అంటే ఇప్పుడు దాకా ఎందుట్లో ఉన్నాడు?
సూర్యోదయం.
చీకటిలోనే ఉన్నాడు. తాను బయలుదేరి వెళ్ళాడు. అమ్మ విషయాన్ని గమనించాలి. కనుక ఇక్కడ ఏమంటాడనంటే ఇరవై నాలుగు వచనంలో, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నువ్వు నన్ను దాటిపోవద్దన్నాడు. కనుక యాకోబుకి అప్పటికి ఆశీర్వాదాలు లేవా? గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, దాసి దాసీలు ఉన్నారు. అప్పట్లో ఆస్తి అది మేకలు గొర్రెలే కదా. ఇన్ని ఉన్నా కానీ ఇప్పుడు ఏమడుగుతున్నాడు యాకోబు అని అంటే ఆశీర్వాదం అడుగుతా ఉన్నాడు. అసలు ఈ ఆశీర్వాదం అంటే ఏంటనంటే ప్రియులారా, తాను చీకటిలో సంపాదించిన ఆశీర్వాదం ఏదైనా తనకి ఏమివ్వలేదనంటే సంతోషం ఇవ్వలేదు, ఆనందం ఇవ్వలేదు. ఈ ఆనందం ఇవ్వని యాకోబు ఇప్పుడు దేవుని దగ్గర పెనుగులాడటాన్ని బట్టి తన జీవితానికి ఇప్పుడు ఏమొచ్చిందనంటే వెలుగు వచ్చింది, వెలుగు, సూర్యోదయం వచ్చింది. కాబట్టి యాకోబు ఒంటరిగా నిలిచిపోయి కన్నీరు కార్చి ఆయన పాదాలు పట్టుకుని, అయ్యా ఈ ఆస్తి కాదు నాయన, అంతస్తు కాదు బాబు, నువ్వు కావాలి నాయన, నీ వెలుగు కావాలి ప్రభు, నీ ప్రసన్నత కావాలని ఆ రాత్రి ఏడవగా ప్రభు అతను దర్శించినప్పుడు అతని జీవితంలో నుండి ఏం పోయిందనంటే వెలుగు, చీకటి పోయి వెలుగు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నిజమే, చాలామంది మనుషుల్లో ఆస్తి ఉంది, డబ్బులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, చదువు ఉంది, ఘనత ఉంది, అయినా మనిషికి ఏమి లేదనంటే సంతోషం, వెలుగు లేదు, కానీ తృప్తి లేదు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఏదైతే మనం పొందుకోవాలో అది పొందుకున్నప్పుడు మనకు సంతోషం కలిగినట్టుగానే ఆ సంతోషం, ఆనందం మనం పొందుకోవాలనంటే నిజ వెలుగైన యేసయ్య దగ్గరికి మనము రావాలి. ఆయన దగ్గర పెనుగులాడితే ఆ వెలుగును మన మీద ఉదయించినప్పుడు ఆయన మనకు సహాయం చేస్తాడు. తీయొద్దులేండి, యోహాను సువార్త అంటాడు, నేను నిజమైన వెలుగుని అన్నాడు కదండి. నిజము కాని వెలుగులు ఈ లోకంలో చాలా ఉన్నాయి.
చైనా వాళ్ళంట ఒక సూర్యుని కనిపెట్టారట. సూర్యుడు లాంటి సూర్యుని కనిపెట్టారట. దాన్ని కనిపెట్టి పైకి పైకి పంపుతారంట, ఇక పంపలేదు, పంపుతారట. ఎందుకనంటే సూర్యుడు పగలు కాంతి ఇస్తున్నాడు కానీ రాత్రులు మనకు కాంతి ఇవ్వటం లేదు. కాబట్టి మనం రాత్రులు కూడా పనిచేసుకునేలాగా మనం ఆకాశంలోకి ఒక సూర్యుని పంపుదామని తయారు చేస్తున్నారట. కాబట్టి దేవుడు అప్పుడే చెప్పాడు, వెలుగు నిజము కాని ఉన్నాయి, నిజమైన నేను నిజమైన ద్రాక్షవల్లిని అన్నాడంటే నిజము కానిది ఉంది, నేను నిజమైన వెలుగు అన్నాడంటే నిజము కానిది ఉంది. కాబట్టి వారు పంపిస్తున్న సూర్యుడు మరి ఎంతకాలం పనిచేస్తాడో తెలియదు కానీ, కానీ ఈ మనకు కనపడుతున్న దేవుడు సృష్టించిన సూర్యుడు ఎంతకాలం ఉంటాడో తెలియదు కానీ మన యేసయ్య ఆయన ఎప్పుడు ఏమవుతూ ఉంటాడనంటే ప్రకాశిస్తూనే ఉంటాడట. ఆయన వెలుగులో ఉన్నప్పుడు మనం ఏమవుతామనంటే ప్రకాశించే వారంగా ఉంటామనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటాను. ఒక రెండు మాటలు చెప్పి నేను ప్రార్థన చేస్తాను. ప్రియులారా, మనం ఆయనలో ఉన్న వెలిగించబడుతున్న మనము మనం వెలిగించబడతా ఉన్నాం. ఆయన ఇచ్చిన ఆ సంతోషాన్ని, ఆశీర్వాదాలు, దీవెనలు మనం ఈ లోకంలో పొందుకుంటున్న ఈ దీవెనలు ఈ రోజుతో ఆగిపోకుండా మన జీవిత కాలము మన పిల్లల పిల్లలు అనుభవించినంతగా మనం అనుభవించేలా వెలుగులో మనం ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉంటున్నాను. యాకోబు వెలుగు పొందుకున్నట్టుగా ఈరోజు పొందుకోకపోతే ఆయన పాదాలు పట్టుకుందాం. అయ్యా, ఎంతో ప్రయాసపడుతున్నాను కానీ నాకు వెలుగు రావటం లేదు, సంతోషం లేదు నాయన అని ప్రభు దగ్గర మనం అడిగితే ఆయన మనకు సహాయాన్ని చేస్తారు. ప్రియులారా, కనుక మనము ఒక్కొక్కసారి చీకటిమయమైపోవటానికి కారణం ఏంటంటే యేసయ్య అన్నారు, మీరు దీపం వెలిగించి వెలిగించబడిన మీరు కొంచెం కింద మంచం కింద పెడుతున్నామంట. కాబట్టి మనం వెలిగించబడిన మనము అనేక మందికి వెలుగునిచ్చినట్టుగా మనం ఏం చేయాలనంటే మన దీపాన్ని ఎక్కడ పెట్టాలట? దీపస్తంభం. చూడండి, మత్తయి సువార్తలు అంటారు, ఏమంటారంటే మీరు మీరు వెలిగించబడిన మీరు ఇంకా కొంతమందికి వెలుగునిచ్చినట్టుగా మనం ఏం చేయాలనంటే వెలుగు సంబంధులుగా ఉన్న మనము మరి కొంతమందికి ఈ వెలుగు మార్గం చూపించలాగున. ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం, ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు గాని అది ఇంట నుండు వారికందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు.
మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు కానీ
మనుష్యులు మీ సత్క్రియలను చూచి
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగునేం చేయాలట.
పరలోకమందున్న మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? మీరు వెలిగించబడినట్టుగా మీ వెలుగును అనేక మంది కనపడినట్లుగా మనం ఏం చేయాలనంటే, మనము కొంచెము కింద మంచము కింద పెట్టుకోకుండా మన దీపాన్ని ఎక్కడ పెట్టాలటండి? చూడండి, మనం వెలిగించబడిన మనము కొన్నిసార్లు చీకటిమయమైపోవటానికి కారణం ఏంటనంటే మనము మంచము కింద ఉంటున్నట్టుగా అయిపోతుందండి. మంచం కింద అంటే ఏంటనంటే బద్ధకానికి సాదృశ్యం కదండి. దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఒక నిర్లక్ష్య స్వభావాన్ని బట్టి మన దీపం ఆరిపోయిన పరిస్థితుల్లోనికి మనం వచ్చేస్తా ఉన్నాం. అమ్మ మీకు అర్థమవటానికి చెప్తున్నానండి. కోడిపిల్ల నీరసం చేసింది అనుకోండి, దానికి జబ్బు చేసింది అనుకోండి, దానికి ఏ మందు వేయక్కర్లేదు. దాన్ని సూర్యుని కాంతిలో కొంచెం పెడితే దాంట్లో ఉన్న రోగం ఏమవుతుందని పోద్ది. అంటే కోడి పిల్లను పెంచినప్పుడు అలా చేసేవారు. ఇప్పుడు అదే కోడి పిల్లను మంచం కింద పెట్టామనుకోండి, ఆ జబ్బుతో ఉన్న కోడి పిల్ల ఏమవుతుంది, మళ్ళీ గజవుడు చనిపోద్ది. అట్రిది కానీ ప్రియులారా, మనము బద్ధకస్తులుగా మనం అదే స్వభావం కలిగి ఉంటే ఇంకా మనం దేవుళ్ళలోకి దూరం అయిపోయి మన శాపాన్ని కొని తెచ్చుకునే వారుగా ఉంటాం, చీకటిమయమైపోతాం. అలా కాకోకుండా మనం ఆ బద్ధకాన్ని విడిచిపెట్టి దేవునిలోకి వచ్చి ఆయన సన్నిధానంలో ఎక్కువగా ప్రార్థించుకునే వారుగా ఉంటే మనం వెలిగించబడే వారుగా ఉంటాం. ప్రియుల రెండు కాబట్టి ప్రియులారా, మనం వెలిగించబడే వారి వలె మంచము కింద కొంచెం కొంచెం అంటే కొలతకు సాదృశ్యం కనుక మనము భక్తి చేస్తున్నప్పుడు ఆయన కంటే పర్లేదులే, ఈమె కంటే పర్లేదని అనుకోవద్దు. మనం ఇంకా ఎక్కువ భక్తి చేసి ప్రభులో సాగేవారుగా ఉండాలని ప్రభు పేరట మీకు మనం చేస్తూ ఉంటున్నాను. నేను ముగిస్తూ ఉన్నాను ప్రియులారా. మనం ఈ లోకంలో సత్క్రియలు చేసేవారంగా, మన వెలుగును అనేక మంది కనపరిచేవారంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అమ్మా, ఎందుకు దేవుడు మనల్ని ఆశీర్వదించాడు అని అంటే, మరి కొంతమందికి ఏం చూపించాలట? నిన్న కళాచర్లని ఊరు వెళ్ళాను. కళాచర్లని ఊరు వెళ్తే అక్కడ ఒక ఆయన రైల్వేలో ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయ్యాడు. ఆయనకు దగ్గర దగ్గరగా చాలామంది పిల్లలు, పిల్లలు నలుగురు పిల్లలు నలుగురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వాళ్ళ పిల్లలు పిల్లలు పిల్లల ఫోటో అలా పెట్టాడండి. దగ్గర దగ్గరగా దాంట్లో చూస్తే ఒక ముప్పై మంది ముప్పై మంది మంది ముప్పై మంది ఎంతమంది ఉన్నారు. అప్పుడు ఆ మాటను బట్టి ఒక ఆయన అన్నాడు, బాబు ఇంతమందిని ఒకసారి ఎక్కడైనా చూస్తే బాగు, మేము ఒకసారి కలవాలనుకున్నామండి, వీళ్ళందరినీ ఒకసారి చూడాలనుకున్నామండి అని అంటే ఆయన అన్నాడు, నేను సంవత్సరంకి ఒకసారి దేవుడు నన్ను ఇలా వర్ధిల్లింప చేసినందుకు కృతజ్ఞత కూడికెట్టుకుంటానండి, ఆ కూడికి మా పిల్లలందరూ వస్తారని అంది. అప్పుడు మేమన్నాం, అంత కూడికాలు అందరూ ఎందుకండి బాబు, అంత ఖర్చు ఎందుకని అంటే, దేవుడు ఏం చెప్పాడనంటే, దేవుడు మనల్ని అభివృద్ధి పరిచే కొలది మనం అనేక మందికి వెలుగునిచ్చినట్టుగా మనము ఒక్కొక్కసారి సాక్ష్యాన్ని తెలియపరచడానికి ఇలాంటి కూడికలు ఎట్టేటప్పుడే దేవునికి మహిమండి అని చెప్పాడు. అప్పుడు నాకు అర్థమైంది ఏంటనంటే, వెలిగింపబడిన మనము మరి కొంతమందికి వెలుగునిచ్చినట్టుగా మనం ఏం ఏర్పాటు చేసుకోవాలి? చూడండి, యాహ అమ్మ రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము వ్యర్థమైన వాదములు పెట్టుకుని దేవునికి చెందవలసిన మహిమ దేవునికి చెందనిస్తలేదట. ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఏమని రాయబడుతుందనంటే ఆ మాట చదువుదాం చూడండి.
మరియు వారు
మరియు వారు దేవుని ఎరిగియు ఆయన దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు,
ఆయన దేవుని మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు. తమ వా తమ వాదనలయందు వ్యర్థులైరి.
తమ వాదముల యందు ఏమైపోయారట? దేవుని మహిమ, దేవుడు తన మన సత్క్రియలు బట్టి దేవుని మహిమపరచాలని దేవుడు కోరుకుని మనల్ని ఆశీర్వదిస్తే మనం ఏం చేస్తున్నామనంటే వ్యర్థమైన వాదములు పెట్టుకుంటున్నామంట, గొడవలు పెట్టుకుంటున్నామంట. పెట్టుకుని ఏం చేస్తున్నామంట? దేవునికి చెందవలసిన మహిమ దేవునికి చెందనవ్వకుండా చేస్తా ఉన్నామంట. కాబట్టి నేను ఎలా అంటున్నాను ఏంటనంటే, మళ్ళీ మనం చీకటిమయం అయిపోకుండా ఇదో గ్రహంలాగా తయారైపోకూడదు. ఏది అమ్మా, ఇప్పుడు చంద్రుడు కాంతి ఇవ్వట ఇవ్వకపోవటానికి కారణం ఏంటనంటే సూర్యుడి నుంచి రావాల్సిన కాంతి రాకుండా ఏం చేస్తుంది? ఒక గ్రహం అడ్డొచ్చినట్టుగా మనము దేవుని మహిమపరచ సరైన రీతిలో మహిమపరచలేకపోవటాన్ని బట్టి వ్యర్థమైన వాదములు పెట్టుకుంటున్న దాన్ని బట్టి ఇదో గ్రహముగా తయారైపోయి ఏ దేంట్లోకి వెళ్ళిపోతున్నాం అని అంటే మళ్ళీ చీకటి మయంలోనికి వెళ్ళిపోతా ఉన్నాం. అలా కాకుండా నిజమైన విశ్వాసులుగా ఉన్న మనము ఇంకా మనం వెలిగించబడి క్షీణించిపోకుండా ఆయన వెలుగును పొందుకుని ప్రకాశించేవారుగా ఉండాలి అని అంటే ఆయన వెలుగులో ఉన్న మనము ఆయన పాదాలు పట్టుకొని, అయ్యా నాలో నీకు ఇష్టము కాని గ్రహములు ఏమనుతున్నాయో అవి తీసివేసి నీ వెలుగు నాలో మీద ప్రకాశింప చేయనాయనని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రియులారా, ఒక చోట ఉంటుంది ఏంటంటే, ఒక చోట ఉంటుంది, నిద్రిస్తున్నా లేవు, నీవు లేచి మేలుకొనుము, క్రీస్తు మహిమ నీ మీద ప్రకాశిస్తుంది అంటాడు. మనం ఏ విషయంలో నిద్రిస్తున్నామో, గ్రహింపు లేకుండా ఉన్నామో, ఏ విషయంలో చీకటైపోతున్నామో ఆ చీకటిలోంచి లేచి మనం ప్రభు తట్టు తిరిగి ఆయన దగ్గరికి వస్తే ఆయన వెలుగు మన మీద ప్రకాశింపజేస్తాడు. ఆయన వెలుగు మనలోకి రావటాన్ని బట్టి మనం ఎప్పుడూ క్షీణించిపోమనే విషయాన్ని తెలియపరుస్తూ ఉంటున్నాను, ముగిస్తూ ఉన్నాను. సూర్యుడు ఎప్పుడూ చీకటిమయమవ్వడు, చంద్రుడే చీకటిమయమైపోతున్నాడు. కారణం ఏంటంటే గ్రహాలు అడ్డు రావటాన్ని బట్టి. ఈరోజు నీవు దేవుడు ఎప్పుడు వెలుగునిస్తావన్నాడు. ఒక్కోసారి మనం క్షీణించిపోవటానికి కారణం ఏంటంటే ఏవో గ్రహాలు మనలోనికి వస్తూ ఉన్నాయి. అది అసూయ కావాలి, కాకపోతే దేవునికి ఇవ్వాల్సిన మహిమ ఇవ్వలేకపోవటాన్ని బట్టి మన పనులన్నీ ఆగిపోతూ ఉన్నాయి. మనం మహిమ పొందలేకపోతూ ఉన్నాం, ఘనత పొందలేకపోతున్నాం. ఆ ఏ విషయాలు మనం ప్రభు దగ్గర ఒప్పుకుంటూ మనం సరిచేయబడినప్పుడు ఆయన వెలుగు మన మీద ప్రకాశింపచేస్తాడు. మనం ఇంకెన్నడూ క్షీణించిపోం. మన దేవుడు సజీవుడు, బతుకున్నవాడు, జీవిస్తున్నవాడు, చనిపోయి తిరిగి లేచిన ప్రభు ఆయన ప్రకాశత మన మీద కురిపింపచేసి ప్రకాశింపచేసి మనల్ని వెలిగింపు చేసి ఆశీర్వాదకరంగా దేవుడు చేయునుగాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థించుదాం.
ప్రియులారా, ఈరోజు మరి వాక్యం సందర్భం దేవుడు ప్రేరేపించాడు. ఆ మాటను మీకు జ్ఞాపకం చేస్తారు. ఏంటంటే మరి అర్థమవుతే కనుక ఇలాగ ప్రార్థిద్దాం. మన దేవుడు సూర్యునికి సాదృశ్యంగా ఉన్నాడు. సూర్యుడు ఎలాగైతే ప్రకాశించి వెలుగునిస్తాడో ఆ వెలుగు చంద్రుడి మీద ప్రకాశించినప్పుడు ఆ చంద్రుడు ప్రకాశిస్తాడు. చంద్రుడు తనకు తాను ప్రకాశిత రాదు, సూర్యుడు బట్టి ప్రకాశత వస్తుంది, ఘనత వస్తుంది ఆ చంద్రుడికి. ఈరోజు నీవు నీవు సంపాదించుకోలేవు, నీకు నీకు ఆ సంతోషం రాదు. ఆ సంతోషం రావాలని అంటే సూర్యుడైన దేవుణ్ణి ఆశ్రయించాలి. ఆయన ఆశ్రయించి ఆయన సహాయం కోరినప్పుడు ఆయన నిన్ను వెలిగింప చేస్తాడు. వెలిగించిన నువ్వు ఇంకెన్నడూ చీకటైపోవు, ఎల్లకాలం ప్రకాశిస్తూనే ఉంటావు. ఒకవేళ ప్రకాశిస్తున్నా నీవు ఇంకా చీకటైపోతున్నావు అని అంటే ఏదో గ్రహాలు అడ్డు వస్తూ ఉన్నాయి, అందుకే చీకటి అవుతూ ఉంది, ఆ పనులు జరగటం లేదు. ఈరోజు ఆ గ్రహము ప్రభు దగ్గర ఒప్పుకుంటే ఆయన దాన్ని తొలగించి ఆయన వెలుగును మన మీద ప్రకాశింప చేస్తాడు. అలా ప్రకాశింప చేయవాడైన దేవుని ఆశ్రయిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ఒకరు తర్వాత ఒకరు ఎంతమంది అవుతున్నాం అంతమంది ప్రార్థించుకుందాం. ఆ తదుపరి ఆశీర్వాదం తీసుకుని ముగించుకుందాం. ప్రార్థన. అమ్మ చదవండి.
మీరు వెళ్ళిపోతున్నారా?
అమ్మ ప్రార్థన చేద్దామే.
ప్రార్థన
శ్యామలకి టైఫాయిడ్ జ్వరం అండి, ప్రార్థన చేయండి.
అమ్మ శ్యామల, అయ్యో చలాలే
టైఫాయిడ్ జ్వరం అండి, చలారు లెగుతున్నాయి వాళ్ళకి.
ఎవరండి?
శ్యామల గారు జ్వరంగా ఉంది. ప్రార్థన చేద్దాం. ప్రియులారా, తలలో ఉంచుదాం, కళ్ళు మూసుకుందాం. మమ్మల్ని మిక్కులుగా ప్రేమించిన మా పరలోకమందున్న మా తండ్రి, కృపా కనికర సంపన్నుడైన మా దేవా, మీకు స్తోత్రాలు. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. మీరు ఇచ్చిన మాట వాగ్దానాలు నమ్మదగిన దేవుడు. మా సూర్యుడు ఎన్నడూ క్షీణించిపోడు, తన కాంతి తగ్గిపోదు. ఈ లోక సూర్యుడు కాంతి తగ్గిపోతేమో కానీ మీ కాంతి తగ్గిపోదు. మిమ్మల్ని ఆశ్రయించు వారి విషయంలో కూడా ఆ మహిమ తగ్గదనైనా ఎల్ల కాలం ప్రకాశిస్తాం మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు. మీరు ఇచ్చిన వాగ్దానానికి నీకు స్తోత్రం. శిష్యులు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవటాన్ని బట్టి వారు ప్రయాసపడ్డారు, కానీ వారికి ఏమీ దొరకలేదు. ఈరోజు మేము కూడా చీకటిలోనికి లోకంలోకి వెళ్ళిపోవటాన్ని బట్టి మాకు ఏమీ దొరకని వారుగా ఉంటున్నాం. మమ్మల్ని క్షమించి తిరిగి మీ వెలుగును మా మీద ప్రకాశింపచేయండి. అయ్యా, ఇచ్చిన వాక్య వాగ్దానాలు మా జీవితంలో మీరు ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటూ ఉన్నాను. వచ్చిన బిడ్డలను మీరు ఆశీర్వదించండి, మేలుతో నింపండి, వారి వారి అక్కర్లు తీర్చండి, వారి అవసరతలు తీర్చండి.